బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పేద ప్రజల ఆకలి తీర్చేందుకు ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. గురువారం ఆమె ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమంలో పాల్గొని వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేశారు. తుని పట్టణం 8వ వార్డులో ఎన్డీఏ కూటమి నేతలు, మున్సిపల్ అధికారులతో కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య పాల్గొన్నారు. కోటనందూరు మండలం కాకరాపల్లి, అల్లిపూడి గ్రామాల్లోనూ, తుని మండలం హంసవరం, తొండంగి మండలం పైడికొండ గ్రామాల్లోనూ ఎమ్మెల్యే దివ్య పింఛన్లు పంపిణీ చేశారు. అమ్మాజీపేటలో అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే దివ్య సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేద ప్రజలకు కేవలం 5 రూపాయలకే సంతృప్తికరంగా భోజనాన్ని అందించే అన్నా క్యాంటీన్లను స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రారంభిస్తామన్నారు. చంద్రబాబు ప్రభుత్వం పేద ప్రజలకు ఎప్పుడూ అండగా నిలుస్తుందన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను పెంపు చేయడం జరిగిందని ఆమె వివరించారు. ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలన్నింటినీ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. అభివృద్ధి, సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తెలుగుదేశం నేతలు యనమల రాజేష్, ఎస్ లోవరాజు, మోత్కూరు వెంకటేష్, చింతమనీడి అబ్బాయి, మళ్ల గణేష్, మున్సిపల్ మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ, పరవాడ తాతబాబు, కుక్కడపు బాలాజీ, మేకా రామూర్తి, దంతులూరి బాబు, అల్లు రాజు, అల్లు సత్య, కర్రి శివ, దేశంశెట్టి సత్యబాబు, దండెం నాగు, అద్దేపల్లి బాలాజీ, చింతపల్లి శివప్రకాష్ రెడ్డి, హరి, సుధీర్, సాయి, ఏనుగుల నారాయణరావు, మామిడిదాసు, చొప్పా సత్యనారాయణ, పెదబాబు, తొట్టా నాగు, పాలిక శ్రీను, బీజేపీ నేతలు Narayanacharyulu, doctor Anantha Seshagiri, municipal commissioner A Venkatrao, Telugu Desam, BJP, Janasena నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ ఫస్ట్ తారీఖు కాబట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ ప్రకారం ఇవాళ పేదలందరికీ వారి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ 100% వాళ్ళందరికీ వాళ్ళకి వచ్చే పెన్షన్ అందజేయడం జరుగుతుంది. సచివాలయం వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేస్తున్నారు. తునిలోనే 6,000 మంది బెనిఫిషియర్స్, దాదాపు 6,000 మంది బెనిఫిషియర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి సచివాలయం స్టాఫ్ వాళ్ళు పెన్షన్ అందిస్తున్నారు. అలాగే ఇవాళ తుని నేను తునిలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే కోటనందూరు మండలం వెళ్తున్నాను, తొండంగి మండలంలో కూడా పెన్షన్ అందజేస్తాను వాళ్ళందరికీ. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో ఇంకా ముందు ముందు రోజుల్లో మరెన్నో ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అందజేస్తాం ప్రజలందరికీ. ప్రజలు ఎప్పుడు మనల్ని ఆదరిస్తారని, దీవిస్తారని ఆశిస్తున్నాం. అన్న క్యాంటీన్ ప్రస్తుతానికి తునిలో ఒకటి శాంక్షన్ అయ్యింది. అది august 15 నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీ అందరినీ నేను ఆగస్ట్ 15 వచ్చి.